ఆ? పిచ్చుకలు అరవద్దా? బయట వర్షం పడుతుంది. ఆ? బ్రౌనీ ఇంట్లోనే ఉంది. అందుకని చెప్పేసి నేను ఇంట్లో కట్టేస్తే అదిగోండి బయట పిచ్చుకరుస్తుంది. కూర్చో, వద్దులే కూర్చోమ్మా. వద్దులేమ్మా. ఎందుకంత కోపం చెప్పు? పిచ్చుక అరవకూడదు, బ్రౌనీ అరవకూడదు, నువ్వు మాత్రం అరవాలి. చాలే అమ్మాయి, ఎంత కోపమో అసలు. అదిగోండి పిచ్చుకరుపు చూడండి ఎలా ఉంటుందో. ఆ పిచ్చుక అరుస్తుందని ఒకటి, ఇవాళ నన్ను కట్టేశారు అని చెప్పేసి అని ఏం బాధ కదమ్మ. చెరిపండు ఇటు, చెరిపండు ఇటు చూడు అమ్మ బుడ్డమ్మ. అమ్మో నీ అలగడాలి మళ్ళీ. అదిగో పిచ్చుక అరుస్తుందిరా, పిచ్చుక అరుస్తుంది చెరిపండు, పిచ్చుక అరుస్తుంది. బొడ్డు చెరిపండు ఇది కదా. ఎలా పడుకుందో చూడండి.